ఆత్మకూరు నియోజకవర్గంలో చేజర్ల మండలంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి గెలుపు కోసం మండల కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ ఆఫీస్కి విచ్చేసి, ఇక్కడ నుండి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల్లో ఎస్సీ, ఎస్టీ కాలనీలు మరి బీసీ కాలనీలు ఓటర్లను చైతన్యం చేసే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు విచ్చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఇక్కడి నుంచి కూడా ప్రచారాన్ని మొదలుపెట్టి మండల కన్వీనర్, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ పెద్దలు గౌరవనీయులు రావి నర్సారెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు అన్ని గ్రామాలను కూడా ప్రచారానికి మొదలు పెట్టబోతున్నాము. ఆత్మకూరు నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. రేపు మే 13వ తేదీ జరగబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మాజీ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి, మీరందరూ కూడా మాముండూరు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ ఎస్సీ కాలనీకి సంబంధించి కానీ, మిగతా సామాజిక వర్గాలకు సంబంధించి కానీ, టీడీపీ, జనసేన, బీజేపీ ఓటర్ మహాశయులందరూ కూడా సైకిల్ గుర్తుపైన మీ యొక్క ఓటుని వేసి, ఈ గ్రామ స్థాయి నాయకులు సీతారామరెడ్డి గారు సహకారం, అన్న సేనన్న, బీజేపీ నాయకుడు నాయుడు గారు, చౌదరి గారు, వీళ్ళందరూ కూడా పనిచేసి రామనారాయణ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి, ఆనము అంటేనే అభివృద్ధికి మారుపేరు. ఎందుకంటే ఆత్మకూరు యొక్క రూపురేఖలు మార్చి చరిత్రాత్మకమైనటువంటి అభివృద్ధికి మారుపేరైనటువంటి రామనారాయణ రెడ్డి గారిని మరొకసారి గెలిపించి ఆత్మకూరు ప్రాంతాన్ని అభివృద్ధి దశగా తీసుకోవడానికి ఇది యొక్క చాలా మంచి అవకాశం. కాబట్టి ఆ దిశగా మీరందరూ కూడా ఆలోచిస్తారని చెప్పేసి కూడా మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.